మంది తిట్టుకుంటున్నారని తెలుసు, ఎందుకంటే బానక చేత వంటలు చేపిస్తున్నారని. అయితే కనుక బానకు ఒక్కటే కాదండి, మేము కూడా కష్టపడుతున్నామండి, అర్థం కావట్లేదు.
మసాలాలు వేరండి, మన మసాలాలు వేరు, మన గోదావరి మసాలాలు వేరు. ఇక్కడ బిర్యానీ మసాలా చికెన్ లోకి వేసేసుకుంటారు, బిర్యానీ మసాలా మటన్ లోకి వేసేసుకుంటారు. మన అలా కాదు, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవమొగ్గ, దాల్చిన చెక్క, యాలక్కి, ఇవన్నీ కలిపి మా గోదావరి మసాలా అంటే ఇదే.
రెసిపీ చెప్పేసింది
నాన్ వెజ్ లోకి ఇదే వేసుకుంటాం, చేపల కూర మసాలా మళ్ళీ వేరేగా వేసుకుంటాం.
నిజంగా. ఇదిగో మసాలా ఏదక్క, మసాలా ఏది ఇదిగోండి. నాకు నీ కూరలు ఏంటి అసలు నువ్వు అని చెప్పి నాకు మసాలా కొట్టి పెట్టి మరీ ఇచ్చేస్తున్నాను, ఇవే వాడుకో నువ్వు కూరల్లోకి, అసలు చూడు కడుపులో మంట వచ్చేస్తుంది నీకు అని చెప్పని.
గ్యాస్ట్రిక్లు అవి వచ్చేస్తాయి అడ్డమైన మసాలాలు వాడితేనే.
ఇదిగోండి అది ఇలా ఉంది, అది చేస్తుంది, కొట్టేస్తుంది, తిట్టేస్తుంది, చంపేస్తుంది జనాల్ని, అసలు మామూలుగా లేదు. చూసారా వీడియోస్ లో ఎంత పద్ధతిగా, ఎంత నీట్ గా, ఎంత క్లియర్ గా ఉండే అక్క ఈ రోజు చూసారా ఎట్లా ఉందో.
అంటే మరి వంటల విషయంలో తేడా రాకూడదు. మన హెల్త్ బాగుండాలంటే పర్ఫెక్ట్ గా వండుకోవాలి ఏదైనా సరే, ఏ కుకింగ్ అయినా సరే. ఆ స్పైస్ ఏంటది మరాఠీ మొగ్గలోని ఇంకొకటి ఏంటమ్మా వేసారు, జాజి పువ్వు, జాజికాయ ఇవన్నీ వేసారు. పిచ్చిలు వేసిపోయింది నాకు ఆ మసాలా చూసి.
నిన్న చికెన్ వండిందండి, గోంగూర చికెన్, ములక్కాయ చికెన్ వండినంత సేపు అని తిడుతూనే ఉందండి. ఏం మసాలా, ఇదేం మసాలా, ఇదేం మసాలా. అక్కోళ్ళు ఏంటంటే చెక్క, లవంగం, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, యాలకులు వేసుకొని చేసుకుంటారంట. ఇప్పుడు తెప్పించి కొట్టించి చేస్తేనే చేస్తా, చెయ్యను పో మిర్చి.
అసలు మీకు అర్థం కాక అడుగుతున్నాను, మనం గసగసాలు లేకుండా కూర వండుతామా? నాకు కామెంట్ చేయండి. గసగసాలు కంపల్సరీ, సద్ది వాసన వస్తుంది అంటే ఈవిడికి గసగసాలు వేసుకుంటే. మరి ఎక్కడ వెళ్ళలేదమ్మా ఇడ్డూరం నేను.
గుండ్రోళం కదండి, ఆ మాత్రం కవర్ చేసుకుంటుంది, అర్థం కావట్లే ఈవిడికి. నిన్న నేను దొబ్బుతానే ఉంది.
ఈవిడ వంటలో పచ్చళ్ళు పెట్టడంలో క్వీన్ అనమాట. నాన్ వెజ్ ఐటమ్స్ ఏం లేదు డొల్లా.
నేను అట్టగా తిన్నాను నాన్ వెజ్, కానీ నాన్ వెజ్ చేతితో చేస్తుందండి. నిన్న గోంగూర చికెన్ చేసింది, సూపర్ అంటే సూపర్ ఉంది, అసలు నాకేసామన్నమాట. అండ్ చికెన్ ములక్కాయ కూడా చీరాల నుంచి ములక్కాయలు తెచ్చేసాం కదా, నిన్న చికెన్ ములక్కాడ, ఇప్పుడేమో కోడిగుడ్లు ములక్కాయ పులుసు. ఇంకా మిగతా నేను పట్టుకెళ్ళిపోతాను అంది. రేపు మళ్ళీ బీచ్కి వెళ్తున్నాము, అక్కడ మళ్ళీ తెచ్చేసుకుంటాం అనమాట. అక్కకి ఏం కావాలంటే అవి, అక్క ఎప్పుడు ఆల్వేస్
నన్ను దత్తత తీసుకుంది. వేసవికాలం సెలవులు అన్నీ కూడా మా పిల్లలు
అక్క వాళ్ళ పిల్లలు చేసిన ఘోరాలు తర్వాత మా ఇద్దరు రెడీ అయినాక ఇక్కడి నుంచి వెళ్తా అక్క అనుభవాలు ఏంటో వీడియో చేసి పెడతాను, ఓకేనా? నచ్చిందా మరి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. బానమ్మ కబుర్లు అండ్ ఇల్లు హరివిల్లు. బానమ్మ కబుర్లు ఛానల్లో కూడా వెళ్ళి అక్క ఎలాంటి వంటలు చేస్తుందో ఒకసారి చూడండి. భలే చేస్తుంది, సింపుల్ గా చాలా నీట్గా చేస్తుంది. నేనైతే 5 నిమిషాల వంట చేసేసింది. లేకుండా 9:40 లేచినా అరగంట రోబోనండి, రోబో కూడా ఇంత స్పీడ్గా ఉండదేమో, అంత స్పీడ్.
అన్నీ అంటే మసాలాలు అన్ని రెడీగా పెట్టుకుంటాను నేను. అవి రెడీగా ఉన్నాయంటే ఉల్లిపాయలు కోసుకోవడం, కూర వేసేసుకోవడం అంతే.
అవునా, చూసారా? ఫాస్ట్ ఎక్స్ప్రెస్ తక్కువే, భలే చేసేస్తుంది. ఎప్పుడైనా అక్క చేతి వంటని టేస్ట్ చేయాలని అదృష్టం ఉండాల్సిందే, నిజంగా చెప్తున్నా. చాలా సింపుల్ చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ అన్ని అవి ఇవి ఏం కాదు. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you, bye అక్క, బాయ్.
బాయ్.